ఒక వాడలో మున్సిపల్ వాళ్ళు ఒక పేద కుటుంబం ఉంటున్న ఇల్లుని పడగొట్టడానికి ఆఫీసర్లు రౌడీలతో వస్తారు. ఇక అక్కడ చాలా దౌర్జన్యంగా ఆ పేద కుటుంబంతో ఇల్లు ఖాళీ చేయమని చెప్తూ ఇల్లు కూల్చడానికి ప్రయత్నిస్తూ ఉండగా సిద్ధు బైక్పై అక్కడికి వస్తాడు. అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ఆపుతూ ఈ సిద్ధు ఉన్నంత వరకు తప్పు జరుగుతుండగా చూస్తూ ఊరుకోడు, పేదవాళ్ళకి ఎప్పుడూ అండగానే ఉంటాడు అని సిద్ధు వాళ్ళతో చెప్తూ ఉండగా ఒక ఆఫీసర్ చూస్తారేంటి, ఆ ఇల్లుని కూల్చేయండి అని అంటాడు. ఇక రౌడీ జేసీబీ ఎక్కబోతుంటే సిద్ధు ఒక్కసారిగా అడ్డుగా వచ్చి ఆ రౌడీని చితకబాదుతాడు. ఇక అక్కడ ఉన్న రౌడీలతో సిద్ధుకు ఫైటింగ్ అయితే జరుగుతుంది. తులసి అదే సమయంలో అటువైపుగా వస్తూ సిద్ధు ఫైటింగ్ చేస్తూ ఉండగా అక్కడే ఆగి చూస్తూ ఉంటుంది. అక్కడున్న జనాలు ఏంటి ఈ దౌర్జన్యం, ముసలిదానికి ఉన్న ఒకే ఒక్క ఇల్లుని ఇలా దౌర్జన్యంగా లాక్కుంటున్నారు అని చెప్తూ ఉంటారు. తులసి ఆ మాటలు వింటుంది. ఇక సిద్ధు రౌడీని కొడుతూ ఉండగా రౌడీ తులసి వైపు వెళ్తూ తప్పించుకుంటాడు. సిద్ధు చూసుకోకుండా రౌడీని కొడుతున్నానని అనుకుని తులసిని కొట్టబోతుంటాడు. ఇక తులసి చేతులు అడ్డు పెట్టుకొని సిద్ధుని చూస్తూ ఉంటుంది. సిద్ధు తులసిని చూసి సడన్గా షాక్ అవుతూ ఆనందంతో తులసిని చూస్తూ ఉంటాడు. అలా తులసి సిద్ధు ఒకరినొకరు చూసుకుంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.